చాలామంది మందిరానికి వస్తూ ఉంటారు, ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. మందిరంలో వాక్యం చెప్పేటప్పుడే బైబిల్ చదువుతుంటారు భక్తి కలిగిన వారి వలె. మందిరంలో వాక్యం చెప్పేటప్పుడే పాటలు ఏంటి, ఎప్పుడు ఏం పాటలు అనేవి పాటల పుస్తకాలు తెరిచి చూస్తూ ఉంటారు. వాక్యము చెప్పేటప్పుడే, ప్రార్థనలకు వచ్చినప్పుడే, ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడే బైబిల్ యొక్క దుమ్ము దులుపుతారు, పాటల పుస్తకాలు క్లీన్గా చేస్తారు. మరి ఈ రోజు తెచ్చిన బైబిల్ మరలా వచ్చే ఆదివారం వరకు దాని దగ్గరికి వెళితేనే అప్పుడు, అసలు ఇంకా వెళ్ళకుండా వెళితే పాపం, ఇంకా అట్లు ప్రవర్తిస్తారు. బైబిల్ దగ్గరికి వెళ్ళాలన్నా, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు ఇంటి దగ్గర చేయాలన్నా మనకు అది తెలియనటువంటి ఏంటి భయం అని చెప్పొచ్చు, లేదా నిర్లక్ష్యం అని చెప్పొచ్చు, మరి ఏమని చెప్పాలో మీరే అర్థం చేసుకోవచ్చు. ప్రార్థనలో ఉంటున్నప్పుడే ఇంటి దగ్గర ఆడుకోరు, ఇక్కడే ఆడుకుంటారు. ఇంటి దగ్గర ఆలోచించరు, ఇక్కడ వాక్యం చెప్పేటప్పుడే ఆలోచిస్తారు. ఇంటి దగ్గర ఏ పనికి వెళ్ళాలా రేపు అని ఆలోచించరు, ఈ రోజే ఇప్పుడే ప్రార్థన ఉన్నప్పుడే వాక్యం చెప్పేటప్పుడే ఆలోచిస్తారు. అలాగూ ఉండకూడదు, అది మంచి అలవాటు కాదు. కనుక వేకువనే లేచి దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులతో స్తుతించాలి. ఆమేన్, హల్లెలూయా. వేకువనే లేస్తే పనులు బాగా జరుగుతాయి. వేకువనే లేచిన వెంటనే ఏం చేయాలంటే, ఏం చేయాలా? ప్రభువుని స్తుతించాలి. వేకువనే లేచిన వెంటనే హడావుడిగా పారిపోతుంటారు చాలా మంది పనులు. అలా కాదు, వేకువనే లేచి దేవుని స్తుతి చేయాలి. స్తుతి చేయుట భక్తులకు యోగ్యకరమైనటువంటి అంశము. స్తుతి ప్రతి ఒక్కరి స్థితిని మార్చును. స్తుతి చేయుట భక్తులకు ఎంతో ఉపయోగము. అది వేకువనే చేయుట గొప్ప లాభ సాధకం. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది వేకువనే లేస్తుంటారు. ఈరోజు పెళ్ళని, ఈరోజు పండుగని, ఈరోజు ఆ ఫంక్షన్ అని, ఈ ఫంక్షన్ అని వేకువనే లేచి అన్ని పనులు చేస్తారు. కానీ ఒక్క ప్రార్థన చేయరు.
పడుకున్నప్పుడు ఏ ఆలోచనలు ఉండవు. వేకువనే వెంటనే లేచిన వెంటనే హృదయము ప్రశాంతముగా ఉంటుంది. హృదయము కలత చెందదు. హృదయములో ఏవేవో ఆలోచనలు ఏవి ఉండవు. వేకువనే లేచిన వెంటనే, ప్రభువా, రాత్రంతా కాపాడి ఇదిగో ఒక రోజును నాకు ఇచ్చావు, దీన్ని నీ మహిమ కొరకు వాడుకోవడానికి నాకు ఇచ్చినావు, నీకు స్తోత్రాలని. రాత్రి కలలు రాకున్నట్లు, చెడ్డ కలలు రాకున్నట్లుగా, నిద్ర రాకున్నట్లుగా చేయలేదు, కానీ మంచి నిద్ర ఇచ్చినావని దేవుని మనము స్తుతి చేయాలి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మనము స్తుతి చేయుట చాలా గొప్ప విషయం. రోగమున్న వారు రోగం తీసేయ అనడముతో పాటు రోగము తీసివేసినావని స్తుతి చేయుట మంచి లక్షణం. ఇవన్నీ వేకువనే మన దేవుని మనం అడుగుతున్నప్పుడు అన్నీ కూడా ఏమవుతాయి తెలుసా? సబబుగా జరుగుతాయి. ఆమేన్. హల్లెలూయా.